నమస్తే.
ఏయ్ ఇక తీసిన నాకే.
ఆనందమానందమాయే మది ఆశల నందనమాయే. వస్తాది పాట కన్నా. ఈ పాట ఏమిటో తెలుసా? పెళ్లి పన్ శుభాకాంక్షలు సినిమాలో చాలా చక్కటి సినిమా.
శుభాకాంక్షలు.
ఇలాంటి సినిమాలు ఇప్పుడు రావట్లేదు.
ఏ ఆగు.
మరి నాకు చాలా ఆనందం వస్తుంది.
ఓ చెల్లెలు పాడమన్నా పాట ఒకసారి పాడరా రే చెల్లె రే ఓమ్మ
అరే అరవద్దు, అరవద్దే పాట పాడిపిస్తా.
పాట పాడరా గామెకు
దేనికి అప్పుడే అయిపో.
చివరగా అయిపోయింది.
పద్మాకు పద్మాకు
వల్లభరావుపల్లి, పాలమూరు జిల్లా వల్లభరావుపల్లి గ్రామము, మిడ్జిల్ మండలంలో చాలా ఆనందం ఉంది. నా యూట్యూబ్ పని దొరికింది. మొన్న మాదా పిల్ల పండగ చేసుకున్నా, ఇలా వల్లభరావుపల్లిలో పండగ చేసుకున్నా. అంటే ఇలాంటి వ్యక్తులు దొరికితే నాకు పండగ. ఇక కొంతమంది ఉంటారు, ఏ గాడేదో సోది పెడుతున్నాడు, సోదిగాడు, ఏ మనం బోందాయి అని గుంజుకొని పోతారు. ఇట్లా గుంజుకొని పోతుంటారు.
జాగా.
అరే రారా అంటే నువ్వు చూసా చెప్తున్నా.
ఈయన అడుగు క్వశ్చన్స్ ముందు.
నేను అడిగేసిన సమయం మించిపోయింది.
ఈయన అడుగు.
నువ్వు శాఖకి వెళ్ళాలి.
టైం అయిపోయింది ఇక టైం అయ్యి ఊరుకోరా ఇక.
మీ జడ్చర్ల శాఖ ఉంటుంది.
పద్మ
ఆ ఉంది,
జడ్చర్ల
మాట్లాడినావురా?
తోలిచ్చిన కొన్ని రోజులు
ఎక్కడుందో వీళ్ళని పక్క
నువ్వు మాట్లాడినావా?
అరే
తోలియండి.
మా ఇంటి పక్కన
మాట్లాడు.
మీ ఇంటి పక్కన ఉంటే మన ఇద్దరు పోవాలి. అది చాలా మంచిది, ఆరోగ్యం శ్రేష్టం.
ఉంది, దగ్గరనే ఉంది.
పంపి ఇక్కడ నుంచి పంపి శాఖకి మీ ఇద్దరు అన్నదమ్ములు వెళ్ళాలి. మీ పేర్లు బాగున్నాయి. అమ్మ నమస్కార్.
నమస్కారం.
ముత్యమంతా పసుపు ముఖమెంత ఛాయ, ముత్తైద కుంకుమ బ్రతుకెంత ఛాయ.
ముత్తైదు కుంకుమ
ఆ అను ఆ రైట్. నాకు ఎందుకు అంత ఆనందం అనిపిస్తుంది అంటే వీళ్ళంతా చాలా చక్కగా కోఆపరేషన్ చేస్తున్నారు. కొన్ని టీవీ టీవీ ఛానల్ పోతే కొంతమంది ఎగిరెరిగి మాట్లాడుతుంటారు. అంత పెద్ద ఛానల్ కాకపోయినా చాలా చక్కగా స్పందించారు.
ఇంకా దామతో మాట్లాడదాం.
మరి సంతోషం. అమ్మ నీ పేరు?
పద్మ.
పద్మ. పద్మావతి ఎవరో తెలుసా? దేవునికి భార్య ఉంటుంది. ఎవరు ఆమె పేరు?
వెంకటేశ్వర్ల భార్య. వెంకటేశ్వర్ల భార్య.
వెంకటేశ్వర స్వామి పద్మావతి. మరి మీ ఆయన పేరేంటో?
బాలకృష్ణ.
బాలకిషన్ బాలాజీ. సంతోషం. మీరు ఏం పని చేస్తుంటారమ్మా?
వ్యవసాయం చేస్తాం, చికెన్ చికెన్ దందా చేస్తాము.
వ్యవసాయం. ఏమేం పంటలు పెడతారు?
అంతనాట
చికెన్ ఎట్లా కేజీ?
రెండు వందల రూపాయలు.
సరే భక్తులు మాలాంటి వచ్చినప్పుడు ఫ్రీ ఇస్తారా?
ఏంటి చేస్తాం, ఇయ్యము.
ఏరా ఓ ఏమో దాన ధర్మం చేయాలమ్మా అప్పుడప్పుడు.
చేస్తాము, చేసేటప్పుడు
చేసే టైంలో చేస్తావు. అయితే ఇప్పుడు ఇయ్యవు.
ఇయ్యము.
మరి ఇలా చెప్పాలి, ఇస్తాను ఇస్తారా అలా. నిజమేలే, నిజమే, ఉన్న మాట చెప్పినావు. దాన ధర్మాలు చేసుకుంటూ పోతుంటే ఇల్లు గుళ్ళు అవుతుంది.
అవును,
చేసేటప్పుడు చేయాలి. దాని అవసరం ఇప్పుడు ఏదో గుడి కడుతున్నారు అంటే బడి కడుతున్నారు అంటే అయ్యా నీ వంతు నీ వంతు కింద పడదంటే ఇస్తావు.
దాన ధర్మం చేయాలి, ఇస్తాం.
కానీ ఇప్పుడు దానాలు చేసుకుంటూ పోతే
ఇప్పుడు దానాలు చేసుకుంటూ పోతే మన కాడ అవును.
గడవదు ఇల్లు. రైట్, సంతోషం. ఎంతమంది అమ్మ నీకు సంతానం?
ఇద్దరు కొడుకులు, ఒక బిడ్డ.
అందరు పెళ్ళి అయిపోయినాయా?
అందరు
మీ నెంబర్ పోతుంటావా ఎప్పుడప్పుడు?
పోతుంటాం.
ఎప్పుడైనా ఒకసారి పోతావా, ఎప్పుడు పోతావా?
మాకు దగ్గరనే కంచనపల్లి.
అంతే పోతుంటారా మరి అప్పుడప్పుడు?
పోతుంటాం.
పలస పలస నీ దగ్గర పాట పాడతావా అమ్మ?
నాకు రావు.
రావా? ఏది రాదా? ఏది?
ఏం రాదు.
సంతోషం, పర్లేదు. రాని రాని రానిది మంచి పని. ఇంకా ఎందుకు వస్తే పాట పాడతారు, రానిదే ఉత్తమం. మీ అమ్మగారు ఎవరు?
ఇదే
తల్లిగారు ఇదే ఊరు, అత్తగారు కంచన్పల్లి.
కంచనపల్లి.
మీ అమ్మ పేరేంటమ్మా?
బాల్బాయ్.
బాల్బాయ్. మరి కట్టుకోలు ఎక్కువ బాయ్ అని పిలుచుకుంటారు. వాళ్ళకు మీకు హిందీ కూడా బాగా వచ్చు అనుకుంటామ్మా మీ దాంట్లో.
అవును.
వీళ్ళ వీళ్ళ పెళ్ళిళ్ళకి పోతే అలసిపోతాం మేమైతే, ఎందుకంటే సమయం చాలా పెద్దగా ఉంటుంది, వీళ్ళ కార్యక్రమాలు కూడా చాలా పెద్దగా ఉంటాయి, బాగా ఎంజాయ్ చేస్తారు మార్వాడీసు కట్టుకోలు కదా అమ్మ, బాగా ఎంజాయ్.
అవును.
అసలు బావ మరదళ్ళ వరుసలు ఉంటే ఇంకా రకరకాలు ఉంటే వాళ్ళ పెళ్ళికి నాలాంటి వాళ్ళు పోయినాకో అలసిపోతారు, కానీ ఎంజాయ్మెంట్ చాలా చక్కటి ఫుడ్ పెడతారు, ఆనందమే బ్రహ్మానందం. ఎందుకంటే ఎవరు వచ్చినా వీళ్ళ పెళ్ళికి పోతే కొంచెం విడిచిపెట్టుకొని పోవాలి, టైము టైం అని తీసుకుపోతారు, వచ్చే వరకు ఏ టైం అవుతుందో తెలియదు. చాలా సంతోషం అమ్మ, ఎందుకంటే కట్టుకోలు నాకు చాలా మంది మా ఊళ్ళో మామలు అవుతారు.
ఏ ఊరు మీది?
మా చిన్నదన గ్రామం తలకొండపల్లి మండలము, రంగారెడ్డి జిల్లా. బహుశా ఈ వీడియోలు చూసిన
చంద్ర
చంద్రడాన
వాళ్ళు ఉంటే కూడా
చన్నదాన మేము.
చడదాడంటారు మా ఊరు పేరు.
చన్నదానం.
బహుశా మీ చుట్టాలు కూడా ఈ వీడియో చూస్తారు, ఎందుకంటే మా ఊళ్ళో కట్టుకోలు చాలా పేరుగాంచారు, మంచి రకరకాల ఆధ్యాత్మికంగా ముంగ ముందంజలు ఉన్నారు.
MANA OORU MANA MUCHATLLU.
మరి సెలవు తీసుకుందాం మరి అందరికీ.
మన ఊరు.
ఇంకా పావంది బాయ్.
పావని బాయ్ మాట్లాడి ముందే పావనము కదా, పావనము అడిగిన కానీ నేను ఒక పాట పాడతా.
రారా, మాట్లాడరా, మాట్లాడు నువ్వు అన్నాడు మళ్ళా నువ్వు
ఘనమైన ఈ గంగ రాజు చెప్పిన ఈ పాట.
ముందరికి రా అమ్మా, ముందరికి రా,
పావని ఈ పేరు చాలా చక్కగా ఉంది. ఈ ఇల్లును నువ్వు భుజాల మీద వేసుకొని పెద్దరే వెళ్ళి మా బాగుంటాడు ఉపేందర్ గౌడు, వాళ్ళ భార్య చిట్టి, మా చెల్లెలే అవుతుంది.
మాట్లాడు.
ఆయన కూడా మొన్న మనం మీ ఊరికి పోయినా మొన్న మొన్న పెద్దరేళ్ళు ఆట ఆడారు
పోదాం.
ఇక ఆమెను మాట్లాడిపోయా
మహాభారతం అనుకుంటా, మహాభారతం ఆడారు.
పోయినా.
భయ్యా, మా ఒక్కదాన్ని మాట్లాడుతాను.
మహాభారతం అంటే నా ఫోన్లో కూడా వస్తుంది. ఆయన పేరు వెంకటయ్య పంతులు వడ్లాయన. ఎవరు కూడా నేను కూడా వెళ్ళిపోతా. వెంకటయ్య పంతులు నేను వీడియో తీసిన, మీ ఊరు ఆడ కూడా ఉంది. ఉపేంద్ర మా బావని, ఆయన కూడా అయిపో మొన్న వేసిండు.
ఏయ్
పావని నీ మీద చాలా భారం ఉంది, అత్త మామను చూసుకోవాలి, పిల్లలు చూసుకోవాలి, అందరిని చూసుకోవాలి.
ఏ నువ్వెందుకే?
ఆడవాళ్ళు ఆది పరాశక్తులు, మగవాళ్ళు కొంచెం పెగ్గేసుకుంటారు ఎక్కడో పోతాం. ఇంటికి ఇల్లాలు దీపం అని ఈ మధ్య సీరియళ్ళు సినిమాల్లో ఆడవాళ్ళను చెడుగా చూపిస్తుంది. కానీ ఆడవాళ్ళు మోసి భూభారం మొయ్యాలి.
అయిపోయిందా? పోదాం.
ఆడవాళ్ళు చక్కటి భర్త దొరికితే ఆనందమే, దొరకలేకపోతే అవస్థ. అన్ని భారం తట్టుకొని ముందుకెళ్ళే స్త్రీయే పుణ్యస్త్రీ.
బాధలు పోతాయి.
అమ్మ ఏమంటావు? రకరకాల బాధలు ఉంటాయి స్త్రీలకు. మనం సెలవు తీసుకుందాం. మరి చివరగా అందరికి ఒకసారి జై. ఇక్కడ రండి పిల్లలు, రండి రండి, ఇక జై శ్లోకం ఇద్దాం.
ఏ రే పోరా,
మీరు అనండి, ఏమంటారో చెప్పండి. జై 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 మాతా,
భారత్ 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 మాతా.
జై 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 మాతా,
భారత్ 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 మాతా.
జై శివాజీ, వీర్ శివాజీ.
జై
జై శివాజీ.
జై శివాజీ.
మరి ఈరోజు ఛత్రపతి శివాజీ వంశంలో పుట్టిన ఆరకట్కి కులంలో ఆనందంగా మరి నేను ఇంటికి ఎప్పుడు వెళ్ళాలి. మరి ఇలా నాతో ప్రేమను పంచారు కనుక, మన ఛానల్కు చాలా సపోర్ట్ చేశారు కనుక నేను ఇప్పటిదాకా సమయం ఆలస్యమైంది. ఇక మరి శాంతబాయి మరి యాదయ్య ఇప్పుడు మనకు ఏమేమి ఆతిథ్యం ఇస్తారో చూద్దాం. వీళ్ళందరూ నిలగొట్టి ఒక్కడే వెళ్ళిపోతా అంత. జై శ్రీరామ్. అమ్మ సెలవు అందరికీ. తప్పకుండా నా ఛానల్ సబ్స్క్రైబ్ తీసుకోండి. ఇలాంటి ఛానల్ మీరు ఎప్పుడు చూసి ఉండరు, తీసుకోండి.
ఎన్ని రోజులకు వస్తుంది?
జై శ్రీరామ్. రాత్రికి సాయంత్రం వరకు వస్తాయి. ఓం నమ శివాయ.
ఏ యూట్యూబ్ ఛానలా?
ఆ యూట్యూబ్.